హాయ్ అండి అందరికీ. అరటికాయ ఫ్రై మీరు ఎప్పుడైనా తిన్నారా? నేను తినడం అయితే సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం ఒకసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు వెజ్ మీల్స్లో ఈ అరటికాయ ఫ్రై ఇచ్చారు. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఇప్పటికీ కుదిరింది. మీలో ఎంతమంది ఈ అరటికాయ ఫ్రై టేస్ట్ చేశారో కమెంట్ చేయండి. ఈ అరటికాయ ఫ్రై నేను వండడం మాత్రం ఫస్ట్ టైం, ఎట్లొస్తుందో ఏమో మరి చూడాలి. ఎట్లయితే అట్లా అవుతుంది, ఒకసారి వండి చూద్దామని చెప్పి వండడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే అరటికాయల్ని మంచిగా కడుక్కొని వాటికి ఘాట్లు పెట్టుకొని పైన అరటి తొక్కను తీయాలి. అసలు ఎంత పీకినా రాలేదు, తొక్క చాలా గట్టిగా ఉంది. కింద మీద పడి అరటి తొక్కనైతే తీసేసి అరటికాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకున్నాను. అరటికాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో తప్పకుండా వేసుకోవాలి, లేకపోతే అరటికాయ ముక్కలన్నీ నల్లగా అయిపోతాయి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసి పైనుండి కొంచెం సాల్ట్ని చల్లుకొని ఒక five minutes low to medium ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అరటికాయ ఫ్రై అయితే రెడీ. టేస్ట్ ఎట్లుంటుందో అని భయపడినా కానీ సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.